హాయ్ ఫ్రెండ్స్, ఇది కేజీ కొరమీను అండి. దీన్ని ఎలా వండుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా కారం కలుపుకొని ముక్కలు పక్కన పెట్టుకోవాలండి. అందరూ ఎందుకు తింటారు అంటే నీసు వాసన వస్తుందని తినరు. దీన్ని డ్రైలో మనం ఆయిల్లో వేపుకుందాం లైట్గా. హాయ్ ఫ్రెండ్స్, పాన్ పెట్టుకున్నాము. ముక్కలు కారంలో కలిపేసి మూడు నిమిషాలు పెట్టుకున్నాం కదండి, పదిహేను నిమిషాలు. చూడండి ఫ్రెండ్స్, మనం వేరుశనగ నూనె ఒరిజినల్ వాడుతున్నాం, గానుగ నూనె. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇదిగోండి, లైట్గా వేపుకోవాలండి, నీసు వాసన అనేది రాదు. తిన్నోళ్ళు కూడా ఇష్టపడి తింటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా తిరగేసుకుంటున్నాం. హెవీగా వేపుకోకూడదండి, ఇలా లైట్గా వేపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వేగిపోయి మనం వేరే బౌల్లో తీసేసుకున్నాం. చూడండి, అన్నీ వేపేసుకున్నాం. అదే పాన్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాం అండి. ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు వేసుకుంటున్నాం, తగినంత ఉప్పు. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు ఏగిపోయినాయి కాబట్టి టమాటాలు వేసుకుంటున్నామండి. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు వేసుకుంటున్నాం. చూడండి, ధనియాల పౌడర్ వేసుకుంటున్నాం ఒక స్పూన్. చూడండి ఫ్రెండ్స్, కారం వేసుకుంటున్నాం. పచ్చికారం వేసుకుంటే ఇంకా కలర్ఫుల్గా ఉంటుందండి. మన దగ్గర మసాలా కారం ఉంది, అదే వేసుకుంటున్నాం. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాం. చూడండి, వేపుకున్న చేప ముక్కలు వేసుకున్నాం. వాటర్ పోసుకుంటున్నామండి.
చూడండి ఫ్రెండ్స్, పులుపుదనం కోసం మనం మామిడి ముక్కలు వేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, గరం మసాలా వేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, పొద్దున్న కొత్తిమీర వేసుకుంటున్నాం. ఇంకా బాగా దగ్గరికి అవ్వాలండి కర్రీ. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయిపోయినట్టే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.